హాయ్ ఫ్రెండ్స్, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇక మా అమ్మ చీరలు చూడండి ఎన్ని కొనుక్కుంటుందో. బాబు సింగరేణి జాబు, భూపాలపల్లి సింగరేణి జాబ్ చేసి రిటైర్మెంట్ అయ్యి గన్పూర్లో సెటిల్ అయిండు. అయితే చీర కొనుక్కున్నదట దసరాకు, చూపెడతా అని విరోధిస్తుంది.
చూపెడతా.
చూపెట్టమ్మ చీర. పండుగకు చీర కొనుక్కున్న, దసరా పండుగకు. వావ్, బాగుంది. ఎక్కడ తీసుకున్నావే?
అన్నగారు మా కోడల దగ్గర.
ఇలా కోడల దగ్గర, తమ్ముని బిడ్డ హన్మకొండ అది తీసుకొచ్చిందట. అంటే మా మేనమావ బిడ్డ హన్మకొండలో ఉంటుంది, తీసుకొచ్చిందట, తీసుకుంది. ఎట్లుంది ఫ్రెండ్స్, బాగుందా? ఏం చీర అన్నది? కంచిపట్ట గద్వాల్ అట, గద్వాల్.
గద్వాలు.
బ్లౌజు, జాకెట్,
ఇది
ఇక జాకెట్ ఇట్లా వచ్చి, ఇది జాకెట్, ఇది చేతులకు వేసుకోవాలి, మొత్తం వేసుకోవాలి, మొత్తం నచ్చుతుంది నీకు అయితే మంచిగా వస్తుంది.
ఇది చేసుకోవాలా?
బాగుందా?
నేను నచ్చింది.
ఇదే వరలక్ష్మి వ్రతానికి అమ్మ వాళ్ళ ఇంట్లో
వరలక్ష్మి వ్రతానికి పెట్టారు. పెట్టారు. కొంచెం చూడాలి.
కిరాయికి ఉంటుంది దివ్య అని. నేను బిడ్డనే, ఆమె కూడా బిడ్డలాగానే చూసుకుంటుంది. ఇది పెట్టిందట అమ్మకు, మంచిగా ఉంది అది, బాగుంది, బాగుంది కదండి.
పెట్టినవా? సరే.
ఇదైతే పండుగ రోజు సద్దులకు నేనే అని చెప్పిన, తీసుకో అమ్మ పట్టు చీర బాగుంటాయి, దాని దగ్గర చీరలు బాగున్నాయి తీసుకోమంటే తీసుకుందట. ఈ చీర ఎలా ఉందో కామెంట్ చేయండి. మా అమ్మ బీరుల చీరలు కూడా ఎలా ఉన్నాయో మాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక మా అమ్మకు బాగుంటాయా చూడండి, కొంచెం కలర్ డిమ్ ఉంది, చూద్దాం కడితే ఎలా ఉంటుందో తెలుస్తుంది
ఏది పచ్చగా లేదు,
కొంచెం.
బడపాకు.
Okay, bye.